అండి, నా పేరు పాషా, నేను లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీ తోటి జరిగింది. డేట్ వచ్చేసి ఈరోజు 29వ తారీఖు రాత్రి, 29వ తారీఖు రాత్రి అండి, 12 అవుతుంది. అంటే 30 తారీఖు పడ్డదండి ఆల్రెడీ. 30 తారీఖు పడ్డది ఎర్లీ మార్నింగ్ అనుకోండి, 12 1 అవుతుంది సమయం వచ్చేసి. ఈ రోజు అయితే ఢిల్లీ నుంచి ఒక కార్ అయితే కంటైనర్ అతను వచ్చిండు. కంటైనర్ ద్వారా అయితే ఒక కార్ అయితే హైదరాబాద్ వరకు అయితే పంపించడం జరుగుతుందండి. ఈ కార్ వచ్చేసి Ford EcoSport titanium optional అండి, 6 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. 2016 మోడల్, ఫస్ట్ ఓనరు, 74,000 తిరిగింది, రెండు తాళాలు ఉన్న ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు మన మొన్న పెట్టినండి, మొన్న 27 కా ఏమో పెట్టిన. ఈ కారు పెట్టిన 40 నిమిషాల లోపే తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట వాసులు, మా సూర్యాపేట వాసులే. అన్న పేరు వచ్చేసి రామారావు, చల్ల రామారావు. చల్ల రామారావు అనే అన్నయ్య అయితే మాట్లాడుకొని 4,10,000కు మాట్లాడుకొని 4,30,000 పెట్టినా ఆస్కింగ్ అని, కొద్ది కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంటుంది అని పెట్టిన. 4,10,000కు మాట్లాడుకొని ఫుల్ పేమెంట్ అయితే చేయడం అయితే జరిగిందండి. మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు. ఫుల్ పేమెంట్ చేయడం జరిగింది. ఈరోజు కంటైనర్ ద్వారా అయితే పంపించడం జరుగుతుంది. 29 నైటు 30 పడ్డది ఆల్రెడీ, 12 గంటలు అవుతుందండి, 12 చిల్లర అవుతుంది. ఈరోజు అయితే కంటైనర్ ద్వారా అయితే పంపిస్తున్నాను అండి వెహికల్. ఈ కార్ గురించి చాలా మంది కాల్ చేశారండి. ఒకసారి సింపుల్ సింపుల్గా మీ కార్ చూపిస్తా. ఈ కార్ గురించి చాలా మంది కాల్ చేశారు. గ్రే కలర్ కార్ అండి, 6 air bags car. Car excellent ఉంది. యాక్సెసరీస్ ఇదొక కారు, ఇంకొకటి నాది, ఇది నాది వైట్ కలరు. ఇదొక కారు, రెండు కర్ణాటక వాసులకు ఇచ్చిన కారు ఒకటి, ఆ ట్రెండ్ ప్లస్ అది. ఈ మూడు కార్లు నేను ఒక్కనే అయిపోయినా సార్, మీరు నమ్ముతారో నమ్మరో కానీ మూడు కార్లు యాక్సెసరీస్ వేపించడానికి ఒక్కనే డ్రైవర్ అయిపోయినా. బండి తీసుకుపోను, అక్కడ పెట్టా, మళ్ళీ మెట్రోకి రాను, మళ్ళీ ఇంకో బండి తీసుకుపోను, ఇంకో బండి పెట్టా, మళ్ళీ మెట్రోకి రాను, అట్లా తిరిగి తిరిగి యాస్ట్ వచ్చిందండి. 29వ తారీఖు నాడు ఉదయం నుంచి రాత్రి 8 గంటల వరకు నీళ్లు తప్ప టీ కూడా తాగలేదండి. అంత రిస్క్ అయితే అవ్వడం జరిగింది. అందుకోసమనే వీడియోలు కూడా 28 పెట్టలేదు, 29 కూడా పెట్టలేదు వీడియోలు. ఈ పని సరిపోయింది, పేమెంట్ రావడం అది ఇది ఈ పని సరిపోయిందండి. 29వ తారీఖు నాడు, 29 నిన్న అంటే ఈరోజు అనుకోవచ్చు, నిన్న అనుకోవచ్చు, కంటైనర్ ద్వారా అది కర్ణాటక వాసులు రాయచూరు వాసులకు అమ్మిన బండి ecosport trend plus 2016-17 అది కంటైనర్ ద్వారా ఇచ్చి పంపించిన. ఈ కారు యాక్సెసరీ దీని కూడా అండి, యాక్సెసరీస్ అన్నీ వేయించిన. బండి 4,10,000కు తీసుకొని ఒక 20,500 రూపాయలు పెట్టుబడి పెట్టిండు బండికి. అంటే ఏం మెకానికల్ పరంగా రిపేర్ కాదు, ఏది కాదు, మీరు మరి అట్లా అనుకునేది ఏదో రిపేర్లు వచ్చి పెట్టిండు అనుకోవద్దు. యాక్సెసరీస్కి అండి, యాక్సెసరీస్కి జనరల్ సర్వీసింగ్కి ఆయిల్ చేంజ్ చేయించిండు, 3,500 అయినాయి. మిగతా 17,000 మొత్తం యాక్సెసరీస్కే. షోప్ టప్, ఇక మీరు అనుకోవాలంటే షోప్ టప్. ఈ బండి నాది, ఈ బండి నాది, దీన్ని కూడా సేమ్ చేయించిన. టైప్ 2 వర్షన్ అండి ఇది, టైప్ 2 వర్షన్ ఇది. ఇది కూడా వీడియో పెడతాను నేను 30 తారీఖు మధ్యాహ్నం కానీ అట్లా పెడతా వీడియో. మొత్తం యాక్సెసరీస్ చేయించిన, handle chromes, lower garnish, screen అండి. మీరు ఏమైనా అనుకోండి, ఈ కారు ఓనరు వీడియో కూడా చూస్తాడు, ఆయన కూడా ఏమనుకుంటాడో నాకు తెలియదు. స్క్రీన్ అయితే పెట్టకూడదండి ecosportలో, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. నేను పెట్టాలంటే ప్రతి బండిలో పెట్టి పంపించవచ్చు, కానీ స్క్రీన్ మాత్రం కరెక్ట్ కాదు. ecosportలో ఎప్పుడైనా స్క్రీన్ పెట్టుకోవద్దు. ఒకవేళ మీకు అంతకు పెట్టుకోవాలంటే ఇక్కడ మిర్రర్ మౌంటింగ్ స్క్రీన్ ఉంటుంది, మిర్రర్ మౌంటింగ్ స్క్రీను ఇక్కడ పెట్టుకోండి, అంతే తప్ప దీన్ని డిస్టర్బ్ చేయొద్దు, దీన్ని డిస్టర్బ్ చేయొద్దు. ఆ ట్రెండ్ ప్లస్ అంటే, ట్రెండ్ ప్లస్ ఏంటంటే అది మిడ్ వేరియంట్, బేసిక్ వేరియంట్ కాబట్టి దాన్ని పెట్టుకున్న పర్లేదు. కానీ టాప్ ఎండ్లో ఇక్కడ మీటర్ వస్తుంది. ఇవన్నీ ఇక కంపెనీ ఫిటెడ్ అనేది దాన్ని చెడగొట్టడం నాకు నచ్చదండి. అసలే కంపెనీ ఫిట్టింగ్ అనేది చెడగొట్టడం నాకు నచ్చదు. 6 ఎయిర్ బ్యాగ్స్ కారు ఇక ఆయన పెట్టుకుండు, ఆయన కావాలన్నాడు కంపల్సరీగా. ఇంతకుముందు చాలాసార్లు కాల్ చేసిండు. ఇంతకుముందు వైట్ ecosport నేను తీసుకొని పోయింది కూడా, దాన్ని కూడా కావాలంటే అది కూడా ఆయనకు మిస్ అయిపోయింది. వేరే వాళ్ళు అడ్వాన్స్ కూడా 2-3 బండ్లు అట్నే తీసుకుందామని కాల్ చేసింది, కానీ ఆ లోపల అందలేదు ఆయనకు. అమ్ముడు పోయినాయి బండ్లు, అమ్ముడు పోయినాయి. ఈరోజు అయితే కంటైనర్ ద్వారా అయితే పంపిస్తున్నా అండి. రియర్ గార్డు మొత్తం బండి ఎగ్దమ్ అంటే ఎగ్దము. ఈ బండి కూడా నా బండిది, వైట్ కలరు. దీన్ని కూడా సేమ్, రెండు బండ్లకు కూడా సేమ్ చేయించిన. ఇది కంటైనర్ ద్వారా అయితే పంపిస్తున్నా అండి ఈరోజు. రాత్రిపూట మీకు ఏం కనపడతలేదు, నేను కూడా ఏం చూపించలేకపోతున్నాను. కంటైనర్కి ఇచ్చిన వీడియోలు పెడితేనే మనకు మనం ఎంత అమ్ముతున్నాం, ఏంది మనం అమ్ముతున్నామా లేదా అనేది 10 మందికి తెలవాలి. మెయిన్ ముఖ్యంగా ecosportలు ఎక్కువ శాతం ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక 3 రాష్ట్రాలలో కూడా ecosport అనేది ఫస్ట్ కాల్ నాకే వస్తుందండి. ఢిల్లీలో కూడా ఏ మార్కెట్ కైనా వెళ్ళండి, పలానా పాషా అంటే తెలుసా అని అడగండి. ecosport ఢిల్లీలో ఏ మూలకున్నా నాకు ఫస్ట్ ఫోన్ వస్తుంది, ఫస్ట్ ఫోన్ నాకు వస్తుందండి, అట్లా ఉంటుంది. ecosport అంటే చాలా అమ్మినాం, విపరీతంగా అమ్మినాం. కాకపోతే ఏంటంటే ఒకసారి వెనక తిరిగి చూసుకుంటే ecosportలు అవపడుతున్నాయి, అది బాధ అనిపిస్తుంది. ఇప్పటి నుండి మ్యాక్సిమం వేరే వెహికల్స్ కూడా, అంటే వేరే వెహికల్స్ కూడా పెడుతున్నా, అమ్ముతున్నా, కానీ ecosportలు అనేది ఎక్కువ శాతం సేల్ అవుతున్నాయి నా దగ్గర. ecosportలు అనేది ఎక్కువ శాతం సేల్ అయిపోతున్నాయి. వేరే వెహికల్స్ కూడా ఎక్కువ మోతాదులో పెడతా, ఎక్కువ మోతాదులో సేల్ చేస్తా అండి వేరే వెహికల్స్ కూడా. ఎందుకంటే వెనకకి తిరిగి చూస్తే నా జీవితం, నా యూట్యూబ్ హిస్టరీలో ecosportలు ఎక్కువ కనపడుతున్నాయి. అలా నా యొక్క జీవితం అనేది ecosportకి అంకితం కావద్దు అనుకుంటున్నాను నేను. ఒకవేళ అయినా పర్లేదు, ఎందుకంటే నా ఫేవరెట్ వెహికల్ ఇది, నా పర్సనల్ వెహికల్ ఇది, నా పర్సనల్గా నా ఫేవరెట్ వెహికల్. అలా అయినా పర్లేదు, నాకు సంతోషమే, అలా ఏం లేదు. కాకపోతే ఏంటంటే అందరు కస్టమర్లను, అన్ని విధాల కస్టమర్లను మనం చూసుకోవాలి, అందరినీ చూసుకోవాలి. కాబట్టి అన్ని వీడియోస్ అన్ని కార్స్ పెడుతూనే ఉంటా, అలా ఏం లేదు. ఓకే అండి, thank you for watching అండి. బయలుదేరుతుంది ఈరోజు. 4 నుంచి 5 రోజుల వ్యవధిలో హైదరాబాద్ చేరుకుంటుంది. హైదరాబాద్కి వచ్చి సూర్యాపేట నుంచి అన్న వాళ్ళు డెలివరీ తీసుకొని అయితే వెళ్ళడం అయితే జరుగుతుందండి. ఓకే అండి, thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.